విద్యార్థులందరికీ ఇప్పుడిప్పుడే ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. రేపు రాష్ట్ర వ్యాప్తంగా స్కూల్స్, కాలేజీలకైతే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం సెలవులు అయితే ప్రకటించిందండి. సో వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే, ముఖ్యంగా విద్యార్థులకు సంబంధించి అప్డేట్స్ అనేది వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలి అంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కింద మీకు లైక్ సింబల్ కనిపిస్తుంది, దయచేసి లైక్ అయితే చేసి సపోర్ట్ చేయండి. మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేను మీకు ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తాను. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి స్కూల్స్, కాలేజీ విద్యార్థులందరికీ రేపు సెలవులను ప్రకటిస్తూ మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేసిందండి. సో దీనికి సంబంధించి మనం పూర్తి వివరాలు చూసుకుంటే, తెలంగాణ రాష్ట్ర పండుగ అయిన బోనాల పండుగ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం సోమవారం రోజున పబ్లిక్ హాలిడేగా డిక్లేర్ చేసింది. రేపు స్కూల్స్, కాలేజీలు, ప్రభుత్వ కార్యాలయాలు మూతపడనున్నాయి. మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క బోనాల సంబరాలు వచ్చేసి ఆగస్టు నాలుగో తేదీ వరకు కొనసాగుతాయని, రాష్ట్రంలో ఏర్పడిన తరువాత ప్రభుత్వం బోనాల ఉత్సవాలను రాష్ట్ర పండుగగా గుర్తించింది. కాబట్టి మనకు రేపటి రోజున అనగా రేపు సోమవారం రోజున పబ్లిక్ హాలిడేగా అయితే మనకు ప్రకటించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి స్కూల్స్, కాలేజీలతో పాటుగా ప్రభుత్వ కార్యాలయాలు మనకి ఇవన్నీ కూడా అయితే మూతైతే పడబోతున్నాయి. అందరికీ సెలవు అయితే ఇచ్చారు. ఫ్రెండ్స్, ఇదండి ఇప్పుడిప్పుడే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరికీ రేపటి రోజున సెలవుకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టూడెంట్స్ సంబంధించి ప్రతి చిన్న అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే రెగ్యులర్గా మన ఛానల్ని మీరు ఫాలో అవుతుండండి. Thank you for watching.